అందరికీ ఎంతో అందంగా కనిపించే దాంపత్య జీవితం 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 10 ఏళ్ల తర్వాత ఒక్కసారిగా వాళ్ళ మధ్య ఇబ్బందులు వచ్చేసి వాళ్ళు విడిపోయి మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకునే అవకాశాలు ఎందుకు వస్తాయి? కొంతకాలం 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఎందుకు వస్తాయంటే ఎక్కువ శాతం ఏంటంటే సప్తమే. మళ్ళీ సప్తమంలో గనక మీకు శని కానీ బుధుడు కానీ వీళ్ళిద్దరితో ఏవైనా వేరే గ్రహాలు రవో కుజుడో రాహువో వేరే వాళ్ళు ఎవరున్నా సరే చాలా వరకు శని బుధుడు చాలా ఇంపార్టెంట్. శని కానీ బుధుడు కానీ ఉండి వేరే గ్రహాలు కూడా ఉన్నా, లేకపోతే వాళ్ళ ఒక్క గ్రహం ఉన్నా సరే, ఒక్క గ్రహం ఉన్నప్పుడు పర్లేదు కానీ ఈ శని కానీ బుధుడు కానీ ఉండి వేరే గ్రహాలు కూడా ఉన్నప్పుడు చాలా వరకు వాళ్ళల్లో ఫీలింగ్స్ అనేవి వేరేలా ఉంటాయి అన్నమాట. కొంత చేసుకున్న వాళ్ళ మీద తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళతో కలిసి ఉండడం అనేది చాలా భారంగా ఉంటుందన్నమాట. ఒకరికొకరికి పెద్దగా కాంపాక్టిబిలిటీ కుదరకపోవడం, వేరే వాళ్ళతో అంటే అందరూ కాకపోయినా కొంతవరకు వేరే వాళ్ళ మీద ఇష్టం ఉండడం, ఇలాంటివి, లేకపోతే గతంలో ఉన్న విషయాల మీద ఇష్టం ఇలాంటివి ఉండడం, మ్యారేజ్ లైఫ్ని మేనేజ్ చేయడం, కొంతకాలానికి దీన్ని మేనేజ్ చేయలేమనిపించడం, కొంతవరకు మీకు రాహుమహాదశ కుజమహాదశ పాపగ్రహాల దశలు వచ్చినప్పుడు, లేకపోతే ఈ గ్రహాలకు సంబంధించిన దశలు వచ్చినప్పుడు తప్పకుండా మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, మ్యారేజ్ లైఫ్ని వదిలేయడం, ఇంకో మ్యారేజ్ చేసుకోవడం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు చాలా ఇంపార్టెంట్ కాంబినేషన్ ఏంటంటే అసలు ఇలా ఒక పెళ్ళి, రెండో పెళ్ళి, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కారణం ఏంటి అంటే శుక్రకేతువులు అనమాట. శుక్రుడు కేతువు కలిసి మీ జాతక చక్రంలో 7వ స్థానంలో కానీ 8వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉన్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. వాళ్ళకి ఏ విషయంలోనూ సాటిస్ఫాక్షన్ ఉండదు. ముఖ్యంగా పెళ్లి విషయంలో అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు. కొంతమందికి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఈ డిజైర్స్ అనమాట, శృంగార సంబంధిత విషయాల మీద తృప్తి అనేది ఉండదన్నమాట వాళ్ళకి. ఆ వ్యక్తిని చాలా ఇబ్బంది పెడతారు. అది ఒకటే కాదు, పార్ట్నర్ విషయాలన్నీ కూడా ఏది తృప్తి అవ్వదు. వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ ఇంటికి రాకూడదు, వాళ్ళతో వీళ్ళు కలిసి ఉండాలన్నమాట. వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నట్టుగా ఫీల్ అయిపోతారు. అలాగే పార్ట్నర్ సంపాదన విషయాలు అన్నీ కూడా తన కంట్రోల్లో ఉండాలి అనేది ఎక్కువగా ఈ శుక్రుడు కేతు ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఇక నాతో ఏదో ఒక బందీలాగా చేసేయాలి పార్ట్నర్ని, అన్ని రకాలుగా కూడా పార్ట్నర్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. అయితే కొంతమంది ఏంటంటే కంట్రోల్ అయిపోయినా కొంతమంది కంట్రోల్ అవ్వాలన్నమాట. అలాంటి కంట్రోల్ అవ్వని వ్యక్తులు ఏంటంటే దీన్ని భరించలేక కొన్ని సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా శుక్రుడు కేతువు కలిసి ఉన్న వాళ్ళకు కూడా ఆ పార్ట్నర్కి చాలా కష్టంగా ఉంటుంది వివాహ జీవితం. దీనివల్ల కూడా డైవర్స్ తీసుకోవడం, రెండో పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ఒక విషయం చెప్పాలి, ఇలా శుక్రుడు కేతు 7లో కానీ 8లో కానీ 9లో కానీ ఉండి ఎక్కడైనా సరే కుజుడు కానీ శని కానీ కలిసి ఉంటే, కుజుడు కానీ శని కానీ కలిసి ఉంటే ఇంకా అది 100% అనమాట. ఖచ్చితంగా వీళ్ళు ఇక దేనికి తగ్గరనమాట. ఎలా అయినా సరే మ్యారేజ్ని వాళ్ళు కాళ్ళే బ్రేక్ చేసేసుకుంటారు, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళిపోతారు, థర్డ్ మ్యారేజ్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే సెకండ్ మ్యారేజ్ తర్వాత కూడా ఈ శుక్రుడు, కేతువు, కుజుడు, శని కలిసి ఉన్న వాళ్ళకి వివరం రాదు. సెకండ్ మ్యారేజ్లో కూడా వాళ్ళ బుద్ధి మారకపోవడం, మళ్ళీ ఇంకో మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే సెకండ్ మ్యారేజ్ కూడా డైవర్స్ తీసేసుకుంటారు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ కుజశనులు కలిసి ఉండడం వలన వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారన్నమాట. డబ్బు కానీ దేనికి డోకా ఉండదు, ఎవరికి సమాధానం చెప్పరు, వాళ్ళకి నచ్చినట్టుగా లైఫ్ని లీడ్ చేసే అవకాశం ఉండడం వలన వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయరు అనమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు వక్రీకరిస్తే, కుజుడు కానీ శని కానీ వక్రీకరించిన, ఇద్దరు వక్రీకరించిన, ఒకళ్ళు వక్రీకరించిన మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా ఇంకా డేంజర్ అనమాట. వాళ్ళ లైఫ్ ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళని చేసుకున్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఇక ఇంకొక ఆఖరి విషయం ఏంటంటే D9chart. D9 చార్ట్ని కూడా మనం చూసుకోవాలి. D9 chart కూడా వివాహ జీవితాన్ని చాలా వరకు కన్ఫర్మ్ చేసేస్తుంది. అవి ఏంటంటే D9 చార్ట్లో కనుక మీకు వృశ్చికంలో కానీ కుంభంలో కానీ, వృశ్చికం అంటే మీకు పంచమంలో కానీ అష్టమంలో కానీ, పంచమంలో కానీ అష్టమంలో కానీ గ్రహాలు ఉంటే, రెండు రెండు గ్రహాలు ఉంటే ఇక్కడ కానీ అక్కడ కానీ చాలా వరకు మీ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అదే కాకుండా ఇలాగే వృశ్చికంలో కానీ కుంభంలో కానీ శుక్రుడు, ఎందుకంటే D9 చార్ట్లో శుక్రుడు హీరో, శుక్రుడే మన వివాహ జీవితాన్ని డిసైడ్ చేస్తారు కాబట్టి శుక్రుడు కేతువుతోనూ శుక్రుడు రాహుతోనూ ఎక్కడో ఎక్కడో చోట కలిసి ఉన్నప్పటికీ కూడా వివాహ జీవితం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరి కాంబినేషన్ ఏంటంటే మీకు వివాహం బ్రేక్ అవడానికి అది D9 చార్ట్లో, D1 చార్ట్లో కాదు, D9 చార్ట్లో గనక బుధుడు మీన రాశిలో నీచిపడతాడనమాట. ఇలా D9 ఉండి కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. అంటే ఏంటంటే మీకు 9వ స్థానంలో బుధుడు ఉండి 1వ స్థానంలో కుజుడు ఉంటే చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.